Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Telangana రాష్ట్రంలో బ్రాహ్మణుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. నిన్న మొన్నటి వరకు ఓ క్లారిటీ ఉన్న బ్రాహ్మణులకు ఇప్పుడు ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నారు. అందుకు కారణం ప్రభుత్వం మారటమే. ప్రభుత్వం మారినా సమస్యలు పరిష్కారం అవుతాయన్న భరోసా రాకపోవడమే. ఇప్పుడంతా వందలాది వేలాది మంది కుటుంబాల ఎదురుచూపులే మిగిలాయి. Telangana రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో బ్రాహ్మణులకు దిక్కుగా ఉన్న ఏకైక సంస్థ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్. ఇప్పుడు ఆ పరిషత్ ఉంది, అధికారులు ఉన్నారు, సిబ్బంది ఉంది, కానీ నిధులు లేవు. విదేశీ విద్యా పథకం కింద విదేశాల్లో చదువులకు వెళ్లిన బ్రాహ్మణ విద్యార్థులు కష్టాలు పడుతున్నారు. సకాలంలో డబ్బులు చేతికందక తల్లిదండ్రులు అప్పుల కోసం తల్లడిల్లుతున్నారు. విదేశాల్లో ఉన్నత చదువుల కోసం పరిషత్ ఆధ్వర్యంలో దిగ్విజయంగా కొనసాగిన వివేకానంద ఓవర్సీస్ స్కీమ్లో లబ్ధిదారులుగా ఎంపికైన వందలాది మంది విద్యార్థులు వెళ్లిపోయారు. ఇలా వెళ్లిన విద్యార్థులకు అప్పటి ప్రభుత్వం 10 లేదా 20 లక్షల రూపాయలు గ్రాంటుగా అందించింది. ఇలా గ్రాంట్ పొందిన ఎందరో విదేశాల్లో, స్వదేశాల్లో ఉన్నతమైన కంపెనీల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వీరి బాటలోనే తర్వాత ఎన్నో బ్యాచ్లు ఎంపికై విదేశాలకు వెళ్లిపోయాయి. వెళ్లిన వారిలో చాలా మందికి ఫస్ట్ సెమిస్టర్ ఫీజులు రాగా ఇంకా చాలా మందికి ఒక్క పైసా కూడా అందలేదు. పరిషత్ నుంచి డబ్బు వస్తుంది కదా అంటూ అప్పులు చేసి పంపించిన వారు తిరిగి అప్పుల కోసం తల్లడిల్లుతున్నారు. ప్రభుత్వం మారడంతో పాటు నిధులు మంజూరు కాకపోవడంతో గతంలో ఉన్న పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. దీంతో ప్రధానంగా ఎందరో బ్రాహ్మణులు అనేక స్కీమ్లలో లబ్ధి పొందక ఇబ్బందులు పడుతున్న విదేశాల్లో ఉన్న విద్యార్థుల పరిస్థితి, వారి కుటుంబీకులు పడుతున్న కష్టాలు మాత్రం ఎవరికీ కనిపించడం లేదు.
ఇక విదేశాల్లో ఉన్న బ్రాహ్మణుల పరిస్థితులను వివరిస్తూ Telangana IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు దృష్టికి Brahmana officials and professionals association, Sanatana entrepreneur association రాష్ట్ర ప్రతినిధులతో పాటు గతంలో ఉన్న పాలక మండలి డైరెక్టర్లతో పాటు బ్రాహ్మణ పెద్దలు తీసుకెళ్లారు. దీనిపై మంత్రి సానుకూల స్పందన ఇచ్చినప్పటికీ నిధులు మంజూరైతేనే కష్టాలు తీరిగే మార్గం ఉంది. ఇక బ్రాహ్మణుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. పరిషత్ లేకపోవడం వల్ల కూడా స్కీమ్లు ఆగిపోయాయి. దీనికి తోడు బ్రాహ్మణ పరిషత్ వెళ్లి తమ సమస్యలు చెప్పుకునేందుకు వెళ్తున్న వారికి పూర్తి సమాచారం చెప్పేందుకు ఉన్నతాధికారులు కూడా లేకపోవడం పెద్ద సమస్యగా మారింది. ఇప్పటి వరకు పరిషత్ అడ్మినిస్ట్రేటర్ గా ఉన్న రఘురాం శర్మ మంత్రి శ్రీధర్ బాబు పేషీలకు వెళ్లడంతో ఇక బ్రాహ్మణ పరిషత్ కు పెద్ద ఆఫీసర్ దిక్కు లేకుండా పోయింది అంటూ పలువురు బాధిత బ్రాహ్మణులు అంటున్నారు. ఏదేమైనా పరిషత్ నిధులు రావాలంటే ఉన్న ఒకే ఒక మార్గం మంత్రి శ్రీధర్ బాబు. మంత్రి మనసు పెడితే కొన్ని వేల కుటుంబాల బాధలు తీరుతాయనడంలో సందేహమే లేదు. సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. Telangana రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, Telangana, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.